హలో అండి, నమస్తే. చూడండి వంకాయలు ఎంత అందంగా ఉన్నాయి అసలు, బ్లాక్ బ్యూటీస్. చూడండి సైజు కూడా కాయలు అసలు ఎంత పెద్ద పెద్దవి వస్తున్నాయని. చూడండి వంకాయలు అయితే గుత్తులు గుత్తులు కాస్తున్నాయి పొడ వంకాయలు. ఈ ఒక్క చెట్టుకే దగ్గర దగ్గర పదిహేను కాయల దాకా ఉన్నాయండి రెడీ అయిపోయి. చాలా పెద్ద మొక్క ఇది. మనం ఇలా ఒక ఇలా కాసే కాయలు చెట్లు మనం ఒక రెండు మూడు చెట్లు పెట్టుకున్నామంటే చాలండి, అసలు వంకాయలు కొనుక్కునే అవసరం ఉండదు. ఎంత బాగా వచ్చినాయో చూడండి. చూడండి బీరకాయలు. చూడండి పచ్చిమిర్చి చాలా బాగా వస్తున్నాయి. నేను మీకు మొన్న వీడియోలో కూడా చూపించాను, కానీ ఇవి హార్వెస్ట్ చేయలేదు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినాయి. ఈరోజైతే నేను ఈ పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తాను. ఈ మధ్యన అయితే పచ్చిమిర్చి చాలా బాగా వస్తున్నాయండి. నాకు ఒక్కొక్కసారి అయితే వీడియో చేయడం కుదరట్లేదు. చూడండి అసలు ఎంత అంత పొడుగున్నాయో మిర్చి అయితే. తర్వాత చిక్కుడుకాయలు అండి. చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి అని. నాకు దగ్గరికి వెళ్ళడా వెళ్ళి వీడియో తీయడానికి అవ్వట్లేదు. నేను ఇవన్నీ కోసిన తర్వాత చూపిస్తాను మీకు. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే చిక్కుడుకాయలు ఇంకా బాగా వస్తాయండి. ఇవన్నీ పూత మీద ఉన్నాయి మొత్తము. చూడండి ఇప్పుడు ఇప్పుడే కాయలు అయితే రెడీ అవుతున్నాయి.
ఇది క్యాబేజీ మొక్క అయితే చూడండి, ఇది ఒకటే మొక్క అనమాట. అదేదో పురుగు కొరికేసి ఇది ఎండిపోయిందని అనుకున్నాను నేను, కానీ దాని నుంచి మళ్ళీ చిగుర్లు వచ్చి మూడు మూడు వచ్చినాయి అండి ఫ్లవర్స్ లాగా. చూడండి, మరి ఫ్లవర్ వస్తుందా లేదా అన్నది అయితే నాకు ఐడియా తెలియట్లేదు. చిన్న చిన్నగా అయితే కనబడుతుంది. చూడండి అసలు ఎంత బాగుందో, ఏదో షో ప్లాంట్ లాగా అనిపిస్తుంది అనమాట చూడడానికి. చూడండి అసలు ఆకు థిక్నెస్ కూడా అసలు చాలా థిక్నెస్ ఉంది ఆకు. ఈ కుండీలు చిన్న చిన్న కుండీలు అవడం వల్ల కాయలు అయితే బాగానే వస్తున్నాయి, కానీ మనం ఎప్పటికప్పుడు కాయలు కోయకపోతే మొక్కలాగా ఉండిపోతుందండి. ఇవి ఎప్పటికప్పుడు కంప్లీట్గా కాయలన్నీ కోసేస్తూ ఉంటే మళ్ళీ గ్రోత్ వచ్చి పూత స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఈ టమాటాస్ అయితే ఇంకా పండలేదు, ఈ పెద్ద టమాటాలు అండి. ఇదిగోండి ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయి. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ చూడండి, వంకాయలు అయితే ఎన్ని వచ్చినాయి అని. లేదా కేజీ పైనే ఉంటాయండి, కేజీ అయితే ఉంటాయి ఖచ్చితంగానే. రెండు బీరకాయలు చిన్నవి, ఒకటి ఏమో నేతి బీరకాయ. చిక్కుడుకాయలు చూడండి, ఫ్రెష్ అనమాట. ఇప్పుడే ఈరోజు ఫస్ట్ హార్వెస్టింగ్ అండి చిక్కుడుకాయలు. తర్వాత టమాటోస్, పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయని. ఇవి జామకాయలు అయితే కింద అండి చెట్టు. మీకు మొన్న నేను జామ చెట్టు చూపించాను కదా, కింద చెట్టు అండి ఇవి. కోసి మీ అందరికి చూపిందాం అని చెప్పేసి మొన్న మూడు వచ్చినాయి, ఇప్పుడేమో ఐదు వచ్చినాయి. ఇది నారింజకాయ అండి. తర్వాత కరివేపాకు. ఈరోజు హార్వెస్ట్ అండి ఇది. Thank you very much అండి. మా వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. ఓకే అండి, thank you.